అరే, ఆ గేమ్స్ ఆడుడు బంద్ చేసి జల్ది పండుకో. రేపు ఉగాది పండగ, పొద్దున్నే లేవాలి. ఇంకొద్దిసేపు ఆడుకొని తొందరనే పండుకుంటలేవే. చక్కగా సెల్లు బంద్ చేసి పండు, లేకపోతే దవడలు పలుగుతాయి. రేపు పొద్దున్నే మీ దోస్తు గాని ఇంటి పోయి మామిడికాయలు మాడాకులు తేవాలి, చాలా పనున్నది. అమ్మ, కొద్దిసేపు ఆడుకుంటానే, ప్లీజే. రేపు పొద్దున్నే లేచి స్నానం చేసి ఎంతసేపు అన్న ఆడుకో. లేటుగా లేస్తే పూజ లేట్ అవుతుంది. మళ్ళీ ఆకలి అవుతుందని ఆగమని చెప్తావు నువ్వు. బచ్చాలున్న పచ్చడి తాగుతా, ఆకలి అవుతుందని ఏమన్నా. ఆ బచ్చాలు పచ్చడి కూడా దేవుని పెట్టిన తర్వాతనే తాగాలి, తినాలి. సర్లే, నేను పండుకుంటా గానీ నేను లేచే లోపే కుండా ఉన్న పచ్చడి సామాన్ తీసుకురమ్మని చెప్పు డాడీకి. నా చెప్పే బదులు అదే విషయం మీ అయ్య పోయి చెప్పుపో. అమ్మ, బయట అందుకొని చంపుతాడు కదా, పోయి పండు పోయిగా. ఏంట్రా చోటు, చాలా సంతోషంగా కనబడతాను? పండగ కదనే, మాడాకులు దర్వాజాలో పెట్టేసిన, నా పని అయిపోయింది. పచ్చడి బొత్త తాగెత్తిగా. పూజ చేసి దేవుడికి మొక్కుకున్న తర్వాతనే తాగుడైనా తినుడైనా. అదేంటి, ఇంకా పూజ కాలేదా? నీ అయ్య సామాన్ తెత్తాను పోయిండు, వాళ్ళతో బాత్కన కొడతాండు, ఇంకా రాలే. ఏ, గదంతా తెలియదా నాకు? ఆకలి అవుతాంది, నేను పోయి బాబాయ్ హోటల్లో టిఫిన్ చేసేస్తా. నేను ముందే చెప్పిన పొద్దున్న లేండి అని. నువ్వేమో బారెడు పొద్దు ఎక్కేదాకా పంటావు, నీ అయ్యేమో బతకన కొట్టేస్తాడు. అరే, పూజ అయ్యే వరకు టిఫిన్ చేయొద్దు. కావాలంటే ఆ పూజ గదిలో అరటిపళ్ళు ఉన్నాయి, రెండు తినిపో. నీ అవ్వ, నాకు అరటిపళ్ళు వద్దు, నీ ఐస్ గడ్డలు వేసుకొని రసనా చేసుకుంటా. ఎటు పోతాటే పోతావు, పోరగానికి ఆకలి అవుతుంది అక్కడ. పచ్చడి ఎప్పుడు చేయాలి, బచ్చాలు ఎప్పుడు చేయాలి, పూజ ఎప్పుడు చేయాలి?
అది కాదే, బయటికి పోదామని బండి తెత్తానా, టైర్కి ఎవడో స్క్రూ డ్రైవర్ గుచ్చిండు. మన గల్లీలోనే ఎవడో పోరగాడు చేసినట్టున్నాడు. పోయి పంచర్ తెచ్చుకొని ఇవన్నీ తీసుకొచ్చేసరికి ఇదే టైం అయింది.
సరే అండి, మీరు పోయి పచ్చడి చేయండి, నేను పోయి బచ్చాలు చేస్తా. తొందర పూజ స్టార్ట్ చేద్దాం. అరే చోటు, పూజ స్టార్ట్ అవుతుందిరా. అమ్మా, పూజ అయిపోయినాక వత్తనే నేను. నువ్వే కదా పనులన్నీ అయిపోయినాక ఆడుకో అన్నావు. అరే, పొద్దున వేరే అంగి వేసుకున్నావు, ఇప్పుడు మళ్ళీ ఈ అంగి ఎందుకు వేసుకున్నావు? పొద్దున స్నానం చేయలేదా? ఏ, చేసిందే. పొద్దున ఆకలి అవుతుందని టకటక రస్నా చేసుకుని తాగినా, అది మీద పడ్డి తడిసిపోయింది, అందుకే ఇది వేసుకున్నా. అరే, ఇక్కడనే ఉండి దేవుణ్ణి మంచి మొక్కుకో, చదువు మంచిగా వత్తది. దేవుణ్ణి మొక్కుతా గానీ నాకు చదువు ఎందుకు రాదే, మంచిగానే వచ్చు.
తొమ్మిది ఆరులు ఎంతనో చెప్పురా, పోయి గేమ్స్ ఆడుకో.
ఏ గేమ్స్ వద్దు నాన్న, నేను ఇక్కడనే ఉంటా పూజ అయిపోయే వరకు. అమ్మా, నాకు ఆకలి అవుతుంది. అరే, అప్పుడే అరటిపళ్ళు తినమని చెప్పినా కదరా.
అరే, నీకు మామిడి పళ్ళు తెచ్చినా, పోయి తిను, పూజ అయిపోతాడు పిలుస్తా.
Thank you daddy. అమ్మా, పచ్చడి మాత్రం సూపర్ చేసినవే.
అరే, ఉగాది పచ్చడి చేసింది నేనురా.
నువ్వు సూపర్ డాడీ. బచ్చాలు కూడా మస్తున్నాయమ్మా.
అరే, మీ దోస్తుగాడు వచ్చిండు, వానికి కూడా బచ్చాలు పచ్చడి పోయి.
వద్దంకుల్, నేను ఆల్రెడీ తాగి వచ్చిన. అరే, ఇవి తిన్న తర్వాత పోయి ఆడుకుందాం ఆవురా. నేను వచ్చింది ఆడుకోవడానికి కాదురా. ఆ, మరి దేనికి? అంకుల్, నిన్న మా తమ్ముడు స్క్రూ డ్రైవర్ తోటి ఆడుతా అంటే కళ్ళలో పోసుకుంటాడని మా డాడీ నాకు ఇచ్చి దాచిపెట్టమన్నాడు. అది మీ బండి దాచిపెట్టిన. నా స్క్రూ డ్రైవర్ నాకు ఇచ్చేయండి అంకుల్.
అరే, ఆ స్క్రూ డ్రైవర్ తో టైర్ ను గుచ్చింది నువ్వేనారా?
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.